So welcome back to our channel Raja competitive circle. So ఈ వీడియోలో మనం అణు విద్యుత్ కేంద్రాలు, nuclear power plants in India గురించి ఈ వీడియోలో క్లారిటీగా డిస్కస్ చేద్దాం. సో భారతదేశంలో మొత్తంగా ఎన్ని అణు విద్యుత్ కేంద్రాలు ఉన్నాయి? సో ఈ అణు విద్యుత్ కేంద్రాలు ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? అవి ఏ రాష్ట్రంలో ఉన్నాయి? వాటి యొక్క కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్, పాయింట్స్ గురించి ఈ వీడియోలో క్లారిటీగా డిస్కస్ చేద్దాం. సో ఈ టాపిక్ నుంచి ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్లో మ్యాక్సిమం వన్ క్వశ్చన్ వచ్చే అవకాశం ఉందన్నమాట ఈ అణు విద్యుత్ కేంద్రాల గురించి. సో మన భారతదేశంలో మొత్తంగా చూసుకుంటే ఏడు రాష్ట్రాలలో ఈ అణు విద్యుత్ కేంద్రాలు ఉన్నాయన్నమాట. సో ఆ ఏడు రాష్ట్రాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. సో మీకు మ్యాప్ పాయింటింగ్ వ్యూలో ఈజీగా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో క్లారిటీగా ఎండ్ వరకు చూడండి. సో మొదటగా చూసుకుంటే మనకు మన భారతదేశంలో మొదటి అణు విద్యుత్ కేంద్రము ఏది అంటే తారాపూర్ అణు విద్యుత్ కేంద్రము, మహారాష్ట్ర. సో ఈ మీ మ్యాప్ చూసినామంటే మీకు ఒక ఐడియా వస్తుందన్నమాట, ఏ స్టేట్స్ ఏంటివని. సో తారాపూర్, మహారాష్ట్ర. ఇది 1969వ సంవత్సరం అక్టోబర్ 28వ తేదీన ఏర్పాటైందనమాట. 1969వ సంవత్సరంలో ఏర్పాటైంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి 1973లో రావత్ భట్, రాజస్థాన్. సో 1973 రావత్ భట్, రాజస్థాన్. నెక్స్ట్ వన్ 1993 కాక్రాపార, గుజరాత్. 1991 నరోరా, ఉత్తరప్రదేశ్. 2000 సంవత్సరం కైగా, కర్ణాటక. నెక్స్ట్ వన్ కల్పకం, తమిళనాడు. కుడంకులం, తమిళనాడు. సో కల్పకం అనేది 1984వ సంవత్సరంలో ఏర్పాటైంది. నెక్స్ట్ వన్ కుడంకులం, తమిళనాడు, 2013వ సంవత్సరంలో ఏర్పాటైంది. సో వీటి యొక్క కెపాసిటీ ఎంత తెలుసుకుందాం. సో నరోరా, ఉత్తరప్రదేశ్. నరోరా, ఉత్తరప్రదేశ్ యొక్క అణు విద్యుత్ కేంద్రం యొక్క కెపాసిటీ వచ్చేసి 440 అనమాట. సో ఇది ప్రతి సంవత్సరం చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఇది అప్డేట్స్గా మనం చూసుకుంటూ ఉండాలి. సో రావత్ భట్, రాజస్థాన్, 1180 కెపాసిటీ. కాక్రాపార 440 కెపాసిటీ. కాక్రాపార అంటే గుజరాత్. రావత్ భట్ రాజస్థాన్. సో ఈజీగా గుర్తుపెట్టుకోండి, రావత్ భట్ రాజస్థాన్, రావత్ రాజస్థాన్. సో ఇది గుర్తుపెట్టుకోవచ్చు. తారాపూర్ మహారాష్ట్ర, తారాపూర్ మహారాష్ట్ర. కైగా అంటే కర్ణాటక. ఇది సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు, కాక కైగా కర్ణాటక. సో కుడంకులం కల్పకం తమిళనాడు, కుడంకులం కల్పకం తమిళనాడు.
కాక్రాపారా గుజరాత్, గుజరాత్ కాక్రాపారా, నరోరా ఉత్తరప్రదేశ్. సో ఇది మనకు మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ 7 రాష్ట్రాలలో ఉన్నటువంటి 7 అణు విద్యుత్ కేంద్రాలు. సో భారతదేశంలో మొత్తంగా 7 న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ అంటే 7 అణు విద్యుత్ కేంద్రాలు, అదేవిధంగా 25 న్యూక్లియర్ రియాక్టర్స్ ఉన్నాయన్నమాట మన భారతదేశంలో. సో వీటి గురించి కూడా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట ఎగ్జామ్లో. మన భారతదేశంలో మొత్తంగా ఎన్ని అణు విద్యుత్ కేంద్రాలు ఉన్నాయి అంటే 7 అణు విద్యుత్ కేంద్రాలు ఉన్నాయి. ఎన్ని న్యూక్లియర్ రియాక్టర్స్ ఉన్నాయి అంటే, ఎన్ని అణు విద్యుత్ రియాక్టర్స్ ఉన్నాయి అంటే 25 అణు విద్యుత్ రియాక్టర్స్ అన్నమాట. సో మనం ఇక్కడి నుంచి చూసుకున్నాం క్లారిటీగా. సో ప్రపంచంలో అణు విద్యుత్ పైన ఆధారపడిన దేశం ఏంటి అంటే ఫ్రాన్స్ అన్నమాట. సో ఈ ఫ్రాన్స్ దేశంలో అణు విద్యుత్పై ఎక్కువగా ఆధారపడింది అనమాట ఈ ఫ్రాన్స్ దేశం అనేది. సో అణు విద్యుత్ కేంద్రాన్ని మొదటిగా ఏర్పాటు చేసిన దేశం ఏంటి అంటే రష్యా. నెక్స్ట్ వన్, కల్పకం ఇందిరాగాంధీ అణు విద్యుత్ పరిశోధన, సారీ ఇందిరాగాంధీ అణు పరిశోధన కేంద్రం అని పిలుస్తామన్నమాట. ఈ కల్పకం తమిళనాడు 1984. ఈ కల్పకం అణు విద్యుత్ కేంద్రాన్ని ఇందిరాగాంధీ అణు పరిశోధనా కేంద్రంగా పిలుస్తారు. సో మన భారతదేశంలో అణు విద్యుత్ కేంద్రాల్లో అతిపెద్దది ఏది అంటే కుడంకుళం తమిళనాడు. సో ఇది మనకు కుడంకుళం తమిళనాడు అనమాట. సో మన భారతదేశంలో మొత్తంగా ఈ అణు విద్యుత్ కేంద్రాల ద్వారా మొత్తంగా ఎన్ని మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుందంటే 8,880 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుందన్నమాట. సో ఇది ఎవ్రీ ఇయర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో మొత్తంగా మన భారతదేశంలో ఉత్పత్తి అయ్యే విద్యుత్ ఉత్పత్తిలో ఈ అణు విద్యుత్ కేంద్రం యొక్క, ఈ అణు విద్యుత్ ద్వారా ఏర్పడే విద్యుత్ యొక్క పర్సంటేజ్ ఎంత అంటే 2 నుంచి 3% అనమాట. సో మొత్తంగా 100% విద్యుత్ ఉత్పత్తి జరుగుతూ ఉంటే అందులో ఈ అణు విద్యుత్ ద్వారా 2 నుంచి 3% మాత్రమే మన ఇండియాలో ఈ అణు విద్యుత్ అనేది ఉత్పత్తి అవుతూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ వన్, విద్యుత్ ఉత్పత్తిలో భారతదేశం యొక్క స్థానం ఎంత అంటే చూద్దాం. విద్యుత్ ఉత్పత్తిలో మన భారతదేశ స్థానం అంటే ప్రపంచంలో మన భారతదేశ స్థానం ఎంత అంటే 3వ స్థానం అనమాట. సో ఈ విధంగా కూడా ఎగ్జామ్లో క్వశ్చన్స్ రావచ్చు. విద్యుత్ ఉత్పత్తిలో ప్రపంచంలో విద్యుత్ ఉత్పత్తిలో మన భారతదేశం యొక్క స్థానం ఎంత అని క్వశ్చన్స్ రావచ్చు. అంటే విద్యుత్ ఉత్పత్తిలో మన భారతదేశం యొక్క స్థానం వచ్చేసి 3వ స్థానం. మొదటి స్థానం చైనా, రెండవ స్థానం America. So father of nuclear programme, భారతదేశం యొక్క అణు విద్యుత్ పితామహుడు ఎవరు అంటే హోమీ జహంగీర్ బాబా అనమాట. సో భారతదేశంలో అణు విద్యుత్ కేంద్రం యొక్క న్యూక్లియర్ ప్రోగ్రామ్ యొక్క పితామహుడు ఎవరిని పిలుస్తామంటే హోమీ జహంగీర్ బాబా అనమాట. నెక్స్ట్ వన్, సో ఈ థర్మల్ విద్యుత్లో మన భారతదేశంలో, సారీ, ప్రపంచంలో మన భారతదేశం స్థానం ఎంత అంటే, సో థర్మల్ విద్యుత్లో మన భారతదేశం యొక్క స్థానం వచ్చేసి China first place, America second place, భారతదేశం యొక్క స్థానం మూడవ ప్లేస్ అన్నమాట. నెక్స్ట్ వన్, సో మనకు ఈ అణు విద్యుత్ ప్లాంట్ను మన భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఏర్పాటు చేయకుండా ఓన్లీ ఈ 7 రాష్ట్రాల్లో ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సో మన భారతదేశంలో మొత్తంగా 28 రాష్ట్రాలు ఉన్నాయి కదా. సో కానీ ఓన్లీ ఈ 7 రాష్ట్రాల్లో మాత్రమే ఎందుకు ఈ అణు విద్యుత్ కేంద్రాలను ఏర్పాటు చేశారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. సో ఈ అణు విద్యుత్ కేంద్రానికి మనకు కావాల్సిన గూడ్స్ ఏంటి అంటే, అంటే వాటికి కావాల్సినటువంటి ఉత్పత్తులు ఏంటి అంటే యురేనియం, థోరియం, ప్లూటోనియం అన్నమాట. సో ఈ 3 మూలకాలు ఈ అణు విద్యుత్లో మనకు ఉపయోగపడతాయన్నమాట. వీటి ద్వారానే మనకు ఈ అణు విద్యుత్లో విద్యుత్ ఉత్పత్తి చేయడానికి ఈ 3 ఎలిమెంట్సే మనకు మెయిన్గా యూజ్ అవుతూ ఉంటాయి. సో మన భారతదేశంలో యురేనియం ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు ఏంటి అంటే జార్ఖండ్ మరియు ఆంధ్రప్రదేశ్. సో యురేనియం యొక్క నిల్వలు ఎక్కువగా ఏ రాష్ట్రంలో ఏ దేశంలో ఉన్నాయి అంటే ఆస్ట్రేలియా. సో ఎగుమతిలో, యురేనియం యొక్క ఎగుమతిలో మొదటి స్థానం ఏంటి అంటే కజకిస్తాన్. సో భారతదేశంలో, సో ప్రపంచంలోనే థోరియం నిల్వలు ఎక్కువగా ఉన్న దేశం ఏది అంటే మన ఇండియా. సో మన ఇండియాలో థోరియం నిల్వలు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏంటి అంటే కేరళ అనమాట. సో మన భారతదేశంలో మొత్తంగా ఎక్కువగా చూసుకుంటే ఈ యురేనియం, థోరియం, ప్లూటోనియం అంటే ఈ 3 ఎలిమెంట్స్లలో ఈ థోరియం ఎలిమెంట్ మాత్రమే మన భారతదేశంలో ఎక్కువగా ఉందన్నమాట. సో రిమైనింగ్ యురేనియం మరియు ప్లూటోనియం యొక్క నిల్వలు అనేది మన భారతదేశంలో తక్కువగా ఉన్నాయి. సో ఆ విధంగా మన భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో ఈ అణు విద్యుత్ ప్లాంట్స్ను ఏర్పాటు చేయడానికి అవకాశం లేకుండా ఉందన్నమాట. సో ఈ అణు విద్యుత్ కేంద్రాల వల్ల ఉపయోగాలు ఎన్ని ఉన్నాయో నష్టాలు కూడా అన్నీ ఉన్నాయి. సో అందుకే ఎక్కువగా ఈ అణు విద్యుత్ కేంద్రాలపై ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనమాట అన్ని రాష్ట్రాలు అనేది. సో ఈ ప్లూటోనియం, యురేనియం, థోరియం, సో ఈ 3 ఎలిమెంట్స్ అనేది మనకు ఈ అణు విద్యుత్ థర్మల్ సారీ అణు విద్యుత్ కేంద్రాలకు మెయిన్గా యూజ్ అవుతూ ఉంటాయి. సో మన భారతదేశం స్వతహాగా బావుని కామిని అనేది మన భారతదేశంలో స్వతహాగా ఏర్పాటు చేసుకుంటున్నారు అనమాట. నెక్స్ట్ మనం వచ్చేసి ఇండియాలో ఎక్కువగా యురేనియం నిల్వలు ఉన్న రాష్ట్రం ఏదో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. సో మన భారతదేశంలో బార్క్ అనే సంస్థ అంటే న్యూక్లియర్ రియాక్టర్ అంటే బార్క్ అంటే బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్ అనమాట.
సో మొదటగా మన ఏషియాలోనే ఫస్ట్ న్యూక్లియర్ రియాక్టర్ అయినటువంటి అప్సరాను ముంబైలో ఏర్పాటు చేశారనమాట. సో మనకు ఎగ్జామ్లో ఈ విధంగా క్వశ్చన్స్ రావచ్చు, మన భారతదేశంలో మొదటి న్యూక్లియర్ రియాక్టర్ ఏది అంటే అప్సరా. సో మన భారతదేశంలో ప్రజెంట్ ఎన్ని న్యూక్లియర్ రియాక్టర్స్ ఉన్నాయంటే 25 న్యూక్లియర్ రియాక్టర్స్ ఉన్నాయి. సో ఆ 25 న్యూక్లియర్ రియాక్టర్స్లో మన భారతదేశంలో మొదటి న్యూక్లియర్ రియాక్టర్ ఏది అంటే అప్సరా న్యూక్లియర్ రియాక్టర్ అనమాట. సో ఇది మనకు చాలా ఇంపార్టెంట్, ఇది చాలా ఎగ్జామ్స్లో ఫ్రీక్వెంట్గా రిపీట్ అవుతూ వస్తుంది. సో అప్సరా. సో మన భారతదేశంలోనే కాదు, మన ఆసియా ఖండంలోనే మొదటి న్యూక్లియర్ రియాక్టర్ ఏది అంటే అప్సరా. సో మన భారతదేశంలో ప్రధాన విద్యుత్ వనరులు ఏంటి అంటే మొదటి స్థానంలో బొగ్గు, థర్మల్ విద్యుత్, రెండవ స్థానంలో సోలార్, మూడవ స్థానంలో న్యాచురల్ గ్యాస్, నాలుగవ స్థానంలో జల విద్యుత్, ఐదవ స్థానంలో అణుశక్తి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు ఈ అణు విద్యుత్ కేంద్రాలకు సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ టాప్ పాయింట్స్ అనమాట. సో రిమైనింగ్ పాయింట్స్ కూడా ఇంకా ఉన్నాయి, బట్ ఇవి మనకు మెయిన్గా ఇంపార్టెంట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే గిన ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో అదేవిధంగా మన Raja competitive circle Telegram channel మరియు WhatsApp ఛానల్లో ఇలాంటి టాపిక్స్ యొక్క సింపుల్ నోట్స్ని, అదేవిధంగా ఇంపార్టెంట్ మనకు ప్రీవియస్ ఇయర్లో ఎక్కువగా రిపీట్ అయ్యేటువంటి ఇంపార్టెంట్ టాపిక్స్ యొక్క నోట్స్ను కూడా అందులో సెండ్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఒకసారి మన టెలిగ్రామ్ ఛానల్ మరియు వాట్సాప్ ఛానల్లో జాయిన్ కండి. సో ఆ ఛానల్స్ యొక్క లింకును ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ కండి.